Hello everyone, welcome to my channel. ఇది తిరుపతి ట్రిప్ కంటిన్యూషన్ వ్లాగ్ అండి. ఈ వ్లాగ్తో మా ట్రిప్ కూడా ఎండ్ అయిపోతుంది. సో ఈ వ్లాగ్లో వచ్చేసి మా తిరుపతి దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము అక్కడ రూమ్ చెక్అవుట్ చేసేసాము. నెక్స్ట్ మేము శ్రీవారి పాదాలకు బయలుదేరిపోయాము. సో శ్రీవారి పాదాలకు వెళ్ళిన తర్వాత అక్కడ పూజ చేసేసుకొని ఆ శ్రీవారి పాదాలను దర్శించుకొని కొబ్బరికాయ కొట్టడం, తులసిమాల సమర్పించడం జరిగింది. నెక్స్ట్ అక్కడ వ్యూ, ఆ పెద్ద పెద్ద చెట్లు చాలా బాగుందన్నమాట. ఈ పాదాలు బ్రహ్మ కడిగిన పాదాలని కూడా అంటారు. సో ఆ పాదాలని తీసుకొచ్చి, అంటే ఫొటోస్ చిన్న విగ్రహం రూపంలో కూడా ఉంటాయి, అవి తీసుకొచ్చి ఇంట్లో పూజ గదిలో ప్లస్ ఇంకెక్కడ మెయిన్ డోర్ పైన కూడా పెట్టుకొని ప్రతిరోజు లేవగానే ఆ పాదాలను దర్శించుకుంటే చాలా మంచిది అని చెప్తారు. షాప్స్ అంటే బిజినెస్ ఉన్న వాళ్ళు కూడా షాప్స్లలో పెట్టుకుంటారు. సో నెక్స్ట్ మేము శిలాతోరణంకి అయితే వెళ్ళిపోయాము. శిలాతోరణం అంటే రెండు అదేంటి గుట్టలు మొత్తం కలిసి ఉంటాయి అన్నమాట, దాన్ని శిలాతోరణం అంటారు. నెక్స్ట్ చక్రతీర్థంకి వెళ్ళాము. చక్రతీర్థం కూడా దర్శనం చేసుకున్నాము. ఆ చక్రతీర్థంలో ఉన్న వాటరు తలపైన చల్లుకుంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయి అని అంటారు. అదొక నమ్మకం అన్నమాట. సో నెక్స్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టేసి దర్శనం చేసుకొని దేవుణ్ణి మొక్కేసుకొని నెక్స్ట్ బయలుదేరిపోయామన్నమాట అక్కడ నుండి. సో నెక్స్ట్ మా ప్రోగ్రామ్ వచ్చేసి కాణిపాకం అన్నమాట. సో కాణిపాకానికి అయితే బయలుదేరిపోయాము. అలా తిరుపతి కొండలు దిగుతూ వచ్చేసాము. నెక్స్ట్ మా మధ్యలో మాకు డీర్స్, కొన్ని కొన్ని యానిమల్స్, మంకీస్ అలా కనిపించాయి. సో అలా మా తిరుపతి దర్శనం కంప్లీట్ అయ్యి బయటికి వచ్చేసాము. నెక్స్ట్ మేము కాణిపాకంకి బయలుదేరాము. సో అందరు బాగా అలసిపోయారనమాట. సమ్మర్ కదా, బాగా వేడి, వన్ ఓ క్లాక్ అట్లా అవుతుందన్నమాట. సో అలా బయలుదేరిపోయాము. మా పిల్లలు ఆ పాటలకి ఆ బస్లో బాగా జాలీగా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ మేము ఎక్కడికి కాణిపాకం బయలుదేరామని చెప్పాను కదా, సో అలా బయలుదేరిపోయాము. నెక్స్ట్ మాకు ఒక వ్యూ కనిపించిందండి, లార్డ్ వెంకటేశ్వర వ్యూ అన్నమాట. ఫేస్ మొత్తము క్లియర్గా ఆ ఏడు కొండల పైన క్లియర్గా కనిపిస్తుందంట. సో ఫస్ట్ టైం నేను చూశాను, చాలా కరెక్ట్గా క్లియర్గా మనం ఏదైతే ఫోన్లలో చూసామో అలాగే కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ కాణిపాకంకి వచ్చేసాము. కాణిపాకంలో జస్ట్ దర్శనం చేసుకున్నాము అంతే. సో దర్శనం చేసుకొని నెక్స్ట్ మేము గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాలి నైట్. వెల్లూరు గోల్డెన్ టెంపుల్ తమిళనాడులో ఉంది. అక్కడికైతే వచ్చేసాము. అక్కడికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది, నైట్ అయింది. అక్కడ దర్శనం కూడా ఎయిట్ వరకు దర్శనం ఉంటుందంట. సో నైట్ వ్యూ బాగుంటుందంట అక్కడ. అది చేద్దామని అనుకున్నాము, బట్ అక్కడ లేట్ అవ్వడం వల్ల మాకు ఆ దర్శనం అయితే చేసుకోలేకపోయాము. సో మామూలుగా మేము వెళ్ళేసరికి అక్కడ టెంపుల్ బయట గేట్ మొత్తం క్లోజ్ చేసేసారు. బయటనే మేము చూసామన్నమాట. అలా ఒక వీడియో అలా తీసాను టెంపుల్ బయట మొత్తము. సో లోపట ఇంకా చాలా బాగుంటుందంట. అక్కడ కూడా డెబ్బై కేజీల గోల్డ్ తోటి అమ్మవారి ఉంటుందంట ఈ గోల్డెన్ టెంపుల్లో.
సో అది స్టార్ స్టార్ ఆకారంలో మొత్తం మన కాలినడకన వెళ్ళి మధ్యలో అమ్మవారి విగ్రహం, అమ్మవారి గర్భగుడి ఉంటుందంట. సో అలా వెళ్ళాలన్నమాట ఇది ఇక్కడికి. సో మార్నింగ్ వెళ్దాం వచ్చేద్దామని చెప్పేసి మేమైతే రూమ్కి వచ్చేసాము. హోటల్లో రూమ్ తీసుకున్నాము, అక్కడికి వచ్చేసాము. అక్కడికి వచ్చేసి మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం. వర్షం కారణం వల్ల ఎర్లీ మార్నింగ్ కూడా వెళ్ళలేకపోయాము. సో లేట్గానే లేచి రెడీ అయిపోయి అందరము బయలుదేరి గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక అక్కడ దర్శనం చేసేసుకున్నాము. దర్శనం చేసుకొని బయటికి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అలా అయ్యింది. సో ఆ బయటనే కొన్ని పిక్స్ తీసుకున్నాం అనమాట. గోల్డెన్ టెంపుల్ పిక్స్ అవన్నీ మేము వచ్చినట్లు కొంచెం గుర్తుండాలి అని చెప్పేసి మేము కూడా పిక్స్ తీసుకున్నాము. నెక్స్ట్ శ్రీకాళహస్తికి బయలుదేరిపోయాము అనమాట. సో ప్రతి ఒక్కరు తిరుపతికి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు అంటే ఇంట్రెస్ట్ వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి అన్ని ట్రిప్స్ తిరుగుతారు. బట్ మేము ఈసారి మా అందరం వెళ్దాము అని అనుకున్నాం కాబట్టి మేము శ్రీకాళహస్తి కూడా వెళ్ళాము. అక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాము. అదే రోజు మాకు ఈవినింగ్ ట్రైన్ ఉందన్నమాట. సో దర్శనం చేసుకొని రైల్వే స్టేషన్కి వచ్చేసాము. సిక్స్ కల్లా వచ్చాము. మాకు సిక్స్ థర్టీ సెవెన్ కల్లా ట్రైన్ ఉంది. సో మేము వచ్చిన కాసేపటికి ట్రైన్ వచ్చేసింది. సో ట్రైన్లో ఎక్కడం జరిగింది. బాగా పిల్లలందరూ అలసిపోయారు. అందరు స్నాక్స్, టిఫిన్స్ ఏవేవి తినేవాళ్ళు ఉన్నారో అవి తినేశారు. ఇలా మా ట్రిప్ తిరుపతి ట్రిప్ బాగా కంప్లీట్గా జరిగింది. Thank you for watching. Please subscribe my channel.